Welcome to AV news. Warangal పట్టణంలో ఓ స్కూల్ బాలిక స్కూల్కి వెళ్ళనని మారాం చేస్తూ AV NEWS కెమెరాకి చిక్కింది. ఈ ఘటన కాజీపేటలో ఓ తండ్రికి కూతురికి మధ్య జరిగిన సంభాషణ ఏంటంటే, నాన్న నేను స్కూల్కి వెళ్ళను అని నాన్నతో మొరపెట్టుకుంటున్న విద్యార్థిని. తండ్రి మాత్రం వినకుండా నువ్వు స్కూల్కి వెళ్ళాలి అంటూ మారం చేస్తూ బుజ్జగిస్తూ వెళ్ళాలి తల్లి వెళ్ళాలి అంటూ చెప్పిన హాస్య సన్నివేశం.
ఏదైనా ఏమైంది? ఏమైతుంది? ఏమైతుంది చెప్పు. ఏమైతుంది? చెప్పు, ఏమైతుంది? స్కూల్ పోవా? స్కూల్కి పోవా? రేపటికెళ్ళి పోతావా? ఏమైతుంది చెప్పు. ఏమైతుంది చెప్పాలి కదా. కడుపు నొప్పి లేస్తుందా? కడుపు నొప్పి లేస్తుందా? స్కూల్ పోవా? రేపు పోతావా? రేపు పోతావా? సరేలే, ఏడు బాబు. ఇవాళ ఒక్కరోజు పోయి వచ్చినాక రేపు ఒక్కరోజు. కడుపు నొప్పి లేస్తుందా? కడుపు నొప్పి లేస్తుందా? మరి ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమవుతుంది?
ఎవరు వాళ్ళు? లైవ్లో ఎవరు?